తెలంగాణలో గో బ్యాక్ మార్వాడి ఉద్యమం పెద్ద ఎత్తున జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. కారు పక్కకు పార్క్ చేసుకోవాలని కోరినందుకు ఓ మార్వాడి కుటుంబం దళిత వ్యక్తిపై దాడికి పాల్పడింది. కులం పేరుతో దూషించింది. దీంతో ప్రజా సంఘాలు, మేధావులు బాధితులకు మద్దతు తెలుపుతూ గో బ్యాక్ మార్వాడి నినాదం మొదలుపెట్టారు. ఈ క్రమంలో మార్వాడీలు సిండికేట్ వ్యాపారం చేస్తున్నారని, క్వాలిటీ లేని వస్తువులు అమ్ముతున్నారని అనేక ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు గో బ్యాక్ మార్వాడి సెగ కర్ణాటకను సైతం తాకింది. బెంగళూరులోని శివానంద సర్కిల్లో రాంగ్ రూట్లో వచ్చిన మార్వాడి వ్యక్తి స్థానిక ఆటో డ్రైవర్పై దాడికి యత్నించాడు. ఆటో డ్రైవర్ సరైన మార్గంలోనే వెళ్తుండగా అడ్డుగా వచ్చిన మార్వాడి వ్యక్తి ఆటో పక్కకు జరపాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఆటో డ్రైవర్తో గొడవకు దిగారు. తాను సరైన మార్గంలోనే వెళుతున్నానని, ఎందుకు పక్కకు జరగాలని ఆటో డ్రైవర్ ప్రశ్నించారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవడంతో ఆటో డ్రైవర్కు పలువురు మద్దతుగా నిలుస్తున్నారు. మార్వాడి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణలో మాదిరిగానే కర్ణాటకలోనూ గో బ్యాక్ మార్వాడి అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నారు. మార్వాడి నిజాం హయాంలోనే హైదరాబాద్కు వలస వచ్చి వ్యాపార రంగంలో గణనీయమైన పాత్ర పోషించారు. అయితే స్థానిక ట్రేడర్లు, ముఖ్యంగా ఆర్యవైశ్య సముదాయం మార్వాడీలు తమ వ్యాపార అవకాశాలను కొల్లగొడుతున్నారని, స్థానికులకు ఉపాధి అవకాశాలను తగ్గిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆరోపణలు కొంతమంది దళిత, ఎస్సీ, ఎస్టీ సముదాయ నాయకుల నుంచి కూడా వచ్చాయి. మార్వాడీలు తెలంగాణ సంస్కృతిని దెబ్బతీస్తున్నారని వారు వాదిస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.